వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. ఆ దక్షిణామూర్తి వారే కరకరిత చిన్ముద్రుడు. ఇక ఇట్లా పట్టుకున్నారట. అయ్యేటప్పటికి సంశయాలన్నీ తీరిపోయినాయట. ఇది చాలా ఆశ్చర్యం. ఇంకా అన్నీ ఆశ్చర్యాలే. దక్షిణామూర్తిని గురించి మళ్ళీ తర్వాత ఆలోచిద్దాం. ఇది ఇది మొట్టమొదటి జ్ఞానావతారం. ఆ తర్వాత దత్తాత్రేయుల వారు. దత్త భాగవతం బ్రహ్మాండమైన అత్రి అనసూయలకు పుట్టినటువంటి వాడు, దత్తుడైనాడు, తన్ని తాను ఇచ్చుకున్నాడు. అటువంటి భగవా భగవానుడు దత్తాత్రేయుల వారు రెండవ జ్ఞానావతారం. మూడవ జ్ఞానావతారం వ్యాసుల వారు. వ్యాసులు, ఆయన అసలు పేరు krishna. వ్యాసుల వారి అసలు పేరు krishna. ఈ మధ్యన నాకు ఒక చిన్న పిచ్చి ప్రశ్న ఒకటి పుట్టింది. వినండి, నవ్వు నవ్వుతారు నాకు తెలుసును. భగవద్గీత పేరేమిటి అని నాకు పుట్టిన ప్రశ్న. భగవద్గీత పేరేమిటి ఏమిటి? భగవద్గీతే పేరు. భగవద్గీత అంటే అది పేరయ్యే అవకాశం లేదు. ఎందుకంటే భగవంతుడు పాడినది అని దానికి అర్థం. అవి భగవంతుడు పాడినాడు అనేటువంటి మాట నిజమే, కానీ విషయగతంగా పేరేదో ఒకటి ఉండాలిగా. ఏం పాడాడు ఆయన? భగవంతుడు ఏం పాడాడు? అందుకని నా ప్రశ్నకు రెలవెన్స్ ఉంది. భగవంతుడి భగవద్గీత అసలు పేరేమిటి అని దాని మీద ఈ మధ్యనే ఒక వ్యాసం రాశాను. భగవద్గీత అసలు పేరు యోగశాస్త్రము అని. ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయ అని భగవద్గీతలో యోగ శబ్దాన్ని భగవంతుడు ఆ ఏడు వందల శ్లోకాల్లో తొంభై ఎనిమిది సార్లు ప్రయోగించారు. గీత అనే మాట ఒక్కడికి చోట కూడా లేదు. భగవద్గీతలో గీత అనే మాట లేదండి. యోగం అనే శబ్దం తొంభై ఎనిమిది సార్లు ప్రయోగించారు. తర్వాత పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది యోగాలు, తొంభై ఎనిమిది పద్దెనిమిది నూట పదహారు, నూట పదహారు సార్లు యోగ శబ్దాన్ని ప్రయోగించారు అని అంటే అది పేరు కాక ఏమవుతుందండి? కాబట్టి అటువంటి ఈ దత్తాత్రేయుల వారు ఏం చేశారు? జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టారు. వ్యాసుల వారి అసలు పేరేమిటి? krishna. krishna krishna అంటే ఏమిటి? నల్లనివాడు అని అర్థం. ఇదేంటండి భగవంతుడిని నల్లనివాడని? మామూలుగా నల్లదనం మనకి ఇష్టపడం కదే. మనకి ఎవరన్నా ఒక మనం ఎట్లా ఉన్నా కానీ మనకి పిల్లలు పుట్టారనుకోండి, చక్కగా పసి మేలిమి పసిమి బంగారంలాగా ఉండాలి అని అనుకుంటాం ప్రతి వాళ్ళు. నల్లదనం మా నాకు మంచి దున్నపోతులాగా లేకపోతే తుమ్మమొద్దులాగా ఉండేటువంటి కొడుకు పుడితే బాగుండని ఎవరన్నా అనుకుంటాడా? అదే ప్రశ్న అడిగాడు ఒక ఆయన, మీ దేవుళ్ళని కృష్ణుడు నల్లని వాడు అంటారు ఏమిటయ్యా అని అంటే, కృష్ణుడు కృష్ణత్వము అనంతత్వానికి చిహ్నము అన్నారు. krishna అంటే అనంత. ఎందుకని అంటే ఆకాశం ఏ రంగులో ఉంది, సముద్రం ఏ రంగులో ఉందో చూడండి అని చెప్పారు సమాధానం. కాబట్టి వ్యాసుల వారి అసలు పేరు krishna. వ్యాస అనే శబ్దము మధ్యలో వచ్చింది. ధర్మరాజుకి అసలు పేరు యుధిష్ఠిరుడు. ధర్మరాజు ధర్మంగా ప్రవర్తించాడు కనుక వచ్చింది, మధ్యలో వచ్చింది. తల్లిదండ్రులు పెట్టిన పేరు ఒకటి ఉంటుంది, మధ్యలో కొన్ని బిరుదులు లాంటివి లేకపోతే నిక్ నేమ్స్ కొంతమంది ఉంటాయి. కొంతమంది కొన్ని వేరే రకమైన వేళాకోళంగా పిలిచేటువంటి పేర్లుంటాయి. మాకు అనంతపురంలో ఉన్నప్పుడు నాకేదో పని పెడితే అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆ పక్కన జంగాలగూడెంలో కుంటాయప్ప అని ఒకటి ఉంటాడు, అతన్ని పిలవండి అని అన్నారు. వాడి పేరు ఏమిటన్నా, అదేనంటే నేను పోయి కుంటాయప్ప అంటే వాడి కోపం వచ్చి నన్ను కొడితేనో అన్నా. ఏమని లేదు, వాడి పేరు అదేనన్నాడు. వాడు కుంటివాడు. అంటే ఇది అవయవ సంస్థానంలో ఉండేటువంటి లోపం వల్ల వ్యవహారంలో వచ్చినటువంటి పేరు. అలాగే యుధిష్ఠిరుడికి ధర్మరాజు అనే పేరు ఆర్జితమైన పేరు. వ్యాసుల వారికి వ్యాసుడు అనే పేరు లోకము అతను చేసిన పనిని బట్టి వేదములను వ్యాసనం చేశాడు కాబట్టి వేదవ్యాసుల వారు. అలాగా కృష్ణుడు కృష్ణద్వైపాయనుడు ఆయన పేరు. కృష్ణుడు అనేటువంటిది నాలుగు భారతంలో నాలుగు నలుగురికి ఉంది. వాసుదేవ కృష్ణుడు, వ్యాసదేవ కృష్ణుడు, అర్జునుడికి కూడా కృష్ణుడు అనే పేరుంది, ద్రౌపదికి కూడా krishna అనే పేరుంది.
ఆయన ద్వాపర యుగంలో జ్ఞానావతారం. ఇంకా కలియుగంలో శంకర భగవత్పాదుల వారు జ్ఞానావతారం. శంకరులు ఎందుకు అవతరించారు? ఆయనకి అవతారానికి పేరేమిటి? శంకర. ఈ శంకర అనే దాని గురించి చాలా చాలా చక్కటి తెలుసుకోదగిన విషయాలు చాలా ఉన్నాయి. శంకర అనే పేరు ఎట్లా వచ్చింది అని పరమాచార్యుల వారు, కంచి పరమాచార్యుల వారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. ఆ కేరళ దేశంలో పేర్లను సంఖ్యావాచకం మీద ప్రా నిలబడి పేర్లు పెట్టే అలవాటు ఉందిట. శ అనేటువంటి అక్షరము ఐదవ అక్షరం. కా అనే దానికి సంకేతం ఒకటికి సంకేతం కా అనేది. రా అనేదానికి రెండు, రెండుకి రా అనేది సంకేతం. అంటే కాదినవ, చాదినవ, పాదినవ, యాద్యష్టౌ అని ఒక సంఖ్య నియమాలు కొన్ని ఉన్నాయి సంఖ్యాశాస్త్రం. కా దగ్గర నుంచి తొమ్మిది అక్షరాలు. కా ఒకటి, ఖ రెండు, గా మూడు, ఘ నాలుగు, ఞ ఐదు, చ ఆరు, ఛ ఏడు, జ ఎనిమిది, ఝ తొమ్మిది. ఈ జ అనేది వాడారంటే ఎనిమిదికి సంకేతం అనమాట. అందుకనే జయ అనే శబ్దం ఉంది. భారతానికి జయ అనే పేరుంది. జయ అంటే ఏమిటంటే జ అనేది ఎనిమిదికి సంకేతం, య అనేది ఒకటికి సంకేతం. ఎనిమిది ఒకటి. అంకానాం వామతోగతి అన్నారు, అట్నుంచి ఇటు రావాలి పద్దెనిమిది. జయ అంటే పురాణాలు పద్దెనిమిది, పద్దెనిమిది అధ్యాయాలు. ఆ రకంగానే శంకర అనేదానికి శ అనేదానికి ఐదో అక్షరం సంకేతం, ఐదవ అంకె సంకేతం, ఐదవ అంకెకు శ సంకేతం. కా అనేదానికి ఒకటో ఒకటికి సంకేతం, రా అనేదానికి రెండుకి సంకేతం. అంటే అర్థం ఏమిటంటే అంకానాం వామతో గతి గనక రెండు అంటే వైశాఖ మాసం, చైత్రం వైశాఖం. కా అంటే శుక్లపక్షం, శ అంటే పంచమి. వైశాఖ శుద్ధ పంచమి నాడు పుట్టారు కనుక శంకర అని పేరు పెట్టారు అని పరమాచార్యుల వారు చెప్పారు, శంకర కంచి స్వాముల వారు చెప్పారు.